Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు తమ పార్టీ కార్యకర్తల గురించి చాలా గొప్పగా మాట్లాడాడు. నిజంగా ఇది హర్షించదగిన విషయం. సాధారణంగా రాజకీయ పార్టీలో జరిగే విషయం ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే కార్యకర్తలు గుర్తుకొస్తారు. అధికారంలోకి వచ్చేసిన తర్వాత, అంటే ప్రభుత్వంలోకి వచ్చేసిన తర్వాత ఇక అధికార యంత్రాంగము, ఆ తర్వాత తన కుటుంబము, లేకుంటే కుటుంబంలో ఉన్న వాళ్లకు ఆస్తులు ఎట్లా పోగు చేయాలి, అండ్ సంపద ఎట్లా పోగు చేసి పెట్టాలి, లేకుంటే I mean ఇప్పుడు అధికార యంత్రాంగం యంత్రాంగం ఎట్లా పనిచేయాలి, పరిపాలన వ్యవహారాలు, వీటన్నిటిలో బిజీ బిజీ అయిపోయి బిజీ అయిపోయినట్టుగా నటించి కార్యకర్తల్ని విస్మరించిన సందర్భాలు అనేక పార్టీలు మనం చూస్తూ వస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కూడా ఆ తప్పు చేసిందని Chandrababu నాయుడు ఒప్పుకుంటున్నాడు. Chandrababu నాయుడిని మనము ప్రశంసించి తీరాలి. ఎందుకంటే ఆయన ఇక్కడ మనం ఈ పేపర్ క్లిప్ చూస్తున్నాం. ఈ పేపర్ క్లిప్లో చూడండి, ఈ పేపర్ మహానాడు అనే పేపర్. ఈ పేపర్లో చాలా క్లియర్గా ఇకపై కార్యకర్త అలిగే సమస్య లేదని చెప్పారు. అలగడానికి వీలు లేదనే పరిస్థితి కల్పిస్తానని ఆయన హామీ ఇచ్చాడు. కనుక పార్టీ ఓడిపోదని చెప్పాడు. చూడండి, ఇప్పుడు కా పార్టీ తెలుగుదేశం పార్టీ గెలవడానికి ఓడిపోవడానికి కూడా కార్యకర్తలే కారణం అన్నది ఆయన ఒక విశ్లేషణ, ఆయన విశ్లేషణ, ఆయన నిర్ధారణ ఇది. అందుకే చెప్పాను, Chandrababu నాయుడు వాస్తవాలు మాట్లాడుతున్నాడు. ఆయన ఏమన్నాడు, కార్యకర్తలు అలిగినప్పుడు పార్టీ ఓడిపోయింది. అంటే two thousand nineteen two thousand twenty four Jagan హయాంలో, అంతకుముందు టూ థౌజండ్ నైన్టీన్ సమయంలో కార్యకర్తల్ని తాము పట్టించుకోని కారణంగా, నిర్లక్ష్యం చేసిన కారణంగా, కార్యకర్తలు అలిగిన కారణంగా టీడీపీ ఓడిపోయిందని ఆయన ఒప్పుకున్నాడు. అండ్ నెక్స్ట్ అట్లాగే ఇప్పుడు కార్యకర్తలు కాళ్ళు ఎగరేసుకొని తిరగండి కూడా Chandrababu నాయుడు పిలుపునిచ్చారు. ఏ పని జరిగినా సరే కార్యకర్తల ద్వారానే జరగాలని కూడా ఆయన కార్యకర్తలకు గొప్ప ఉత్సాహాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత కార్యకర్తలందరినీ ఆదుకునే బాధ్యత పార్టీ నాయకత్వాన్ని, ఇది మామూలుగా సహజంగా చెప్పేదే. అలాగే కార్యకర్తలను ఆర్థికంగా పైకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని కూడా ఒకటి రూపొందిస్తున్నట్టు చెప్పాడు. ఇది ఇది చాలా ఇంపార్టెంట్ ఎలిమెంట్ ఈ పర్టికులర్ స్పీచ్లో. ఉమ్మడి విశాఖ జిల్లా పార్టీ కార్యకర్తల నాయకుల సమావేశంలో Chandrababu నాయుడు మాట్లాడుతూ ఈ రకమైన కామెంట్ చేశాడు. అంటే కార్యకర్తల్ని కూడా, అంటే నాయకులంటే ఏదో రకంగా పదవులు చేసుకుంటారనో, లేకపోతే ఎమ్మెల్యేలు మంత్రులు అయిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకు వచ్చే వ్యవహారాలు ఇవన్నీ కూడా మనందరికీ తెలుసు. వేరాస్ కార్యకర్తలు అనేవాళ్ళు ఎప్పుడు జెండా మోస్తున్న వాళ్ళు జెండా మోస్తున్న వాళ్ళుగానే ఉంటారు ఎన్నో ఏళ్ల తరబడి. మనం చాలా పార్టీలు చూస్తుంటాం, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ కూడా మినహాయింపు కాదు.
కార్యకర్తలుగా దశాబ్దాల తరబడి జెండాలు మోస్తూ, ఫ్లెక్సీలు మోస్తూ వాళ్ళ జీవితం అలాగే అంతరించిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కనుక Chandrababu నాయుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే కార్యకర్తల పునాదితో తెలుగుదేశం పార్టీని పునర్నిర్మించాలనే ఒక సంకల్పంతో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అందుకని ఆయన ఈ వ్యాఖ్యలను చేశాడు. అట్లాగే పులివెందుల మార్కు రాజకీయం అంటే జగన్ ఎట్లా వ్యవహరించాడు ఏంటి అని చెప్పడానికి ప్రయత్నించాడు. పులివెందుల మార్కు రాజకీయాన్ని సహించేది లేదని Chandrababu నాయుడు తేల్చి చెప్పాడు. సో స్థూలంగా మనకేమర్థమవుతుందంటే Chandrababu నాయుడు నిజం ఒప్పుకుంటున్నాడు. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ పార్టీ అధ్యక్షుడైనా సరే, అండ్ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నా సరే, వాళ్ళు గతంలో తాము ఎందుకు ఓడిపోయాము, దానికి రీజన్స్ ఏంటి, వాటికి సంబంధించిన ఆత్మ పరిశీలన అవసరం, ఆత్మ విమర్శ అవసరం. ఆత్మ విమర్శ చేసుకుంటే తప్ప తప్పులను సరిదిద్దుకోవడానికి వీల్లేదు. మనం దిద్దుబాటు అంటాం. ఆ తప్పులు సరిదిద్దుకోకపోతే మళ్ళీ తప్పులు రిపీట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు నేను మళ్ళీ ఇక్కడ తెలంగాణ రాజకీయాల గురించి ఒక మాట చెప్తాను. తెలంగాణ పాలిటిక్స్లో KCR ను అందరూ ఏమనుకున్నారు? అప్రతిహత నాయకుడు అనుకున్నారు. అప్రతిహత అంటే తిరుగులేని నాయకుడు అని అనుకున్నారు. ఎప్పటిదాకా అనుకున్నారు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా అనుకున్నారు. రేవంత్ రెడ్డి రూపంలో ఒక సునామీ వచ్చి ఈ మొత్తం మహాపర్వతం లాంటి KCR ను కూలదోసి పారేస్తుందని KCR ఊహించి ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ రాజకీయాలు అటువంటి పరిణామాలే జరుగుతాయి. కానీ KCR ఎప్పుడు కూడా ఈ రకంగా మాట్లాడే సందర్భాలు లేవు. పోనీ ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చాడు KCR. ఇటువంటిది ఒక భారీ సమావేశాన్ని, కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించి తాము చేసిన తప్పుల్ని ఒప్పుకోవడానికి ఏమైనా ప్రయత్నాలు చేశాడా అంటే అటువంటిది ఏది మనకు కనిపించట్లేదు. అక్కడక్కడ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏదో మాట్లాడుతూ ఉంటాడు క్యాజువల్గా, అంటే అది కూడా ఏదో దాన్ని ఏమంటాం మామూలుగా అట్లా మాట్లాడేట్టుగా ఫార్మల్గా మాట్లాడేస్తాడు. ఏదో మేము కూడా కొన్ని పొరపాట్లు చేసి ఉంటాము, చేశాము, వాటిని సరిదిద్దుకుంటామని చెప్తారు తప్ప పాయింట్అవుట్ చేసి కార్యకర్తల్ని పట్టించుకున్న దాఖలాలు బీఆర్ఎస్ హయాంలో ఎప్పుడు లేవు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా KCR ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని పట్టించుకున్న నాయకుడే లేడు. ఎందుకంటే ఆ పార్టీ ఎమ్మెల్యేలనే పార్టీ అధ్యక్షులుగా చేయడం వల్ల ఆ కాన్స్టిట్యున్సీలలో, ఆ జిల్లాల్లో ఆ ఎమ్మెల్యేలే సామంతరాజులుగా మారిపోయారు. సో వాళ్ళు చెప్పిందే వేదం. అటువంటి పరిస్థితుల్లో ఇంకా వాళ్ళు కార్యకర్తల్ని లెక్క చేసే పరిస్థితి ఏమీ లేదు. పరిస్థితి వాళ్ళు లెక్క చేయలేదు. ఎమ్మెల్యేలు కార్యకర్తలను లెక్క చేయలేదు, ఎమ్మెల్యేలను ముఖ్యమంత్రి లెక్క చేయలేదు. చూడండి, సో ఇదంతా కూడా మళ్ళీ కార్యకర్తల దగ్గరికి వస్తే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా అంటే ఇప్పుడు ఎవరైనా కనిపిస్తున్నారంటే వాళ్ళంతా కూడా నాకు తెలిసి ఏదో రకంగా ప్రభుత్వం ఉన్న కాలంలో ఏదో రకమైన ప్రయోజనం పొందిన వాళ్ళే. అంతకు మించి డెడికేటెడ్గా రైట్ మళ్ళా తెలంగాణ పార్టీ రావాలి, టీఆర్ఎస్ రావాలి, బీఆర్ఎస్ రావాలి, KCR మళ్ళీ రావాలి, కేటీఆర్ మళ్ళీ రావాలి అని బలంగా కోరుకునేవాళ్ళు, అంటే సిన్సియర్గా కోరుకునేవాళ్ళు చాలా తక్కువ. కనుక మీరు ఎప్పుడైనా సరే పార్టీ కార్యకర్తల్ని నిర్లక్ష్యం చేస్తే జరిగేదేమిటో Chandrababu నాయుడు గారు స్వయంగా ఒప్పుకున్నారు. ఇక్కడ KCR మాత్రం ఒప్పుకోవడానికి సిద్ధంగా లేడు. Thank you very much.